నమస్తే, welcome to Telugu Nela. ఆరుద్రతో పోల్చదగిన బహుముఖ ప్రతిభావంతులు చాలా చాలా అరుదుగా ఉంటారు. కవి, రచయిత, సినిమా రంగ ప్రముఖుడు, కాలమిస్టు, చరిత్ర సాహిత్య పరిశోధకుడు, నృత్య కళాశాలలో బోధకుడు, చదరంగంలో ఇంద్రజాలంలో పుస్తకాలు రాసేంత ప్రజ్ఞాశాలి, నాలుగైదు భాషలు తెలిసినవారు, అభ్యుదయ సాహిత్యోద్యమ నాయకుడు. ఈ జాబితాలకు అంతులేదు. అయితే వీటన్నింటికీ ఆధారభూతంగా ఆయన పెట్టుకున్న ప్రామాణిక నిర్దేశం మార్క్సిజమే. సమగ్రమైన ఆ శాస్త్రీయ దృక్పథమే ఆయన ప్రతిభకు ప్రత్యేకతను సంతరించి పెట్టింది. విశాఖపట్నంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటిన పుట్టిన ఆరుద్ర అసలు పేరు భాగవతుల సదాశివశంకర శాస్త్రి అని అందరికీ తెలుసు. అనేక కలం పేర్లను వాడుతూ చివరకు ఆరుద్రగా స్థిరపడ్డారు. ప్రపంచ సాహిత్యాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన ఆయన విద్యార్హత ఎస్ఎస్ఎల్సీనే. అసలు చదువంతా పాఠశాలల్లోనూ కళాశాలల్లోనూ గాక గ్రంథాలయాల్లోనే జరిగిందని ఆయన స్వయంగా చెప్పుకున్నారు. తండ్రి నరసింగరావు సాహిత్య అభిలాషి కావడంతో కనిపించిన పుస్తకమల్లా తెచ్చేవాడు. వాటిని కుర్ర ఆరుద్ర ఎప్పటికప్పుడు చదువుతుండేవాడు. మేనమామ మహాకవి శ్రీశ్రీ అప్పటికే విశాఖ రీడింగ్ రూములో పుస్తకాలన్నీ తాను చదివేసి ఆరుద్రతోనూ చదివించాడు. ఆ విధంగా పదమూడేళ్ల వయస్సులోనే ఆరుద్ర కవిత రచన మొదలుపెట్టారు. కొడవటిగంటి కుటుంబారావు ఆయనలో సాహిత్య ప్రతిభను పదును పెట్టారు. చాగంటి సోమయాజులు మార్క్సిజాన్ని మేధోగతం చేసుకోవడానికి ఉత్ప్రేరకంగా పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై రెండులో శెట్టి ఈశ్వరరావు సిఫార్సుపై ఆరుద్ర కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం స్వీకరించి పార్టీ కార్యకలాపాల్లో పాల్గొన్నారు. తిండి కొరతను నివారించేందుకు దొంగ నిల్వలు వెలికి తీసేందుకు ఉద్యమించారు. రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మనీ రష్యాపై దాడి చేశాక అందుకు వ్యతిరేకంగా తన వంతు పాత్ర నిర్వహించేందుకై ఆరుద్ర వైమానిక దళంలో చేరారు. ఆనందవాణి పత్రికలో కొలువుతో సహా అనేక మజిలీల తర్వాత మద్రాసులో స్థిరపడిన సృజన పరిశోధన సాగించారు. పంతొమ్మిది వందల యాభై ఐదు ఏప్రిల్లో దర్శక దిగ్గజం హెచ్ఎం రెడ్డి శ్రీశ్రీలే సాక్షులుగా అరవై రూపాయల ఖర్చుతో జర్నలిస్టు రామలక్ష్మిని రిజిస్టర్ వివాహం చేసుకున్నారు. ఆమె కమ్యూనిస్టు కాకుండా దంపతులిద్దరూ హేతువాద భావాలనే కొనసాగించారు. ఆది నుంచి అభ్యుదయ ప్రస్థానం భావ కవిత్వంతోనో సాంప్రదాయవాదంతోనో బయలుదేరిన కొందరిలాగా గాక ఆరుద్ర అభ్యుదయ కవిగానే ప్రస్థానం ప్రారంభించారు. కవిత్వంలో టెక్నిక్ ప్రయోగాలకు, ఆధునికతకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. శ్రీశ్రీ మార్క్సిజాన్ని పరస్పరం సంఘర్షించిన శక్తులలో చరిత్ర పుట్టెను అంటూ కవితాత్మకంగా చెబితే ఆరుద్ర పైథాగరస్ తీరం చేరుస్తుంది అంటూ ఏసీ స్క్వేర్ బీసీ స్క్వేర్ భాషలో మలచడానికి ప్రయత్నించారు. గాయాలు గేయాలు సాహిత్యోపనిషత్, ఛందస్సు లేని ఇంటింటి పద్యాలు, కూనలమ్మ పదాలు, సినీవాలి, పైలా పచ్చీసు, అమెరికా ఇంటింటి పద్యాలు తదితర రచనలను పరిచయం చేశారు. నాట్యశాస్త్రంలోని హస్తముద్రా లక్షణ పదాలు మరో ప్రత్యేక రచన. ఆరుద్ర అరబ్బీ మురబ్బాలు ఆయన మరణానంతరం వెలువడ్డాయి. జీవితపు చివరి దశలో మొదలుపెట్టిన మనిషి ఆడ మనిషి కావ్యంలోని ఒక భాగం స్త్రీ పురాణం మహిళా కోణాన్ని ఆవిష్కరించింది. తాను రాయని సినీవాలి అనే కావ్యం రాసినట్టు ఎవరో పొరపాటున పేర్కొంటే దాన్ని నిజం చేయడానికి ఆ కావ్యం రాశారు. సినీవాలి అంటే అమావాస్య నాడు కనిపించి కనిపించని చంద్రరేఖ అని అర్థం. ఇంటింటి పద్యాలు, కేరా శతకము వంటివి కూడా అలవోకగా చేసిన ప్రయోగాలే. కూనలమ్మ పదాలు వందల మందిని కవులను చేశాయంటారు. ఆరుద్ర రాసిన కవిత్వంలో వచన కవిత్వం పాలే ఎక్కువ. అనువాద కావ్యాలు, దృశ్య కావ్యాలను అనేకం అందించారు. కథా సాహిత్యంతో పాటు కథా రచన టెక్నిక్లపైన చక్కగా రాశారు. వీర తెలంగాణ సాయుధ పోరాటంపై హరీంద్రనాథ్ చట్టోపాధ్యాయ గీతాలను తెలుగులోకి అనువదించగా సుందరయ్య గారి పుస్తకంలో ప్రచురించారు. కొండగాలి తిరిగింది సినిమా కవిగాను ఆరుద్ర జనరంజక గీతాలు అనేకం రాశారు. కొండగాలి తిరిగింది పేరిట వచ్చిన సినిమా పాటలు ఆయన పట్టును చెబుతాయి. రాజులు ఎక్కువ అంబారీపై అందరూ ఎక్కుట తప్పు కదా అంటే, రోజులు మారి రాజులు పోయిరి, ప్రజలే ప్రభువులు ఈనాడు, మనుషుల పైన సవారి కన్నా ఏనుగు సవారి నయం కదా అంటూ రాస్తారు. ఎదగడానికి ఎందుకురా తొందర పాటలో నిరుద్యోగాన్ని వివరిస్తారు. గాంధీ పుట్టిన దేశమా ఇది అంటూ ప్రశ్నిస్తారు. చరిత్ర రచనలోనే గాక వేదంలా ప్రవహించే గోదావరి, మహాబలిపురం వంటి పాటలు వింటే రాగం చరిత్ర అల్లుకుపోవడం చూస్తాం. కొట్టుకుని పోయే కొన్ని కోటి లింగాలు వీరేశలింగం ఒకడు నిలిచెను చాలు అన్న ఆయన మాటలు సుభాషితాల్లో నిలిచిపోయాయి. రగిలింది విప్లవాగ్ని ఈ రోజు అంటూ అల్లూరి సీతారామరాజుకు రాసిన పాట కూడా గొప్పగా ఉంటుంది. సినిమా పాటల తీరు మారి విలువలు తగ్గిపోతున్న దృష్ట్యా వాటిని రాయటం విరమించుకున్నారు. నూట యాభై చిత్రాలకు మాటలు, ఐదు వందల చిత్రాల్లో నాలుగు వేలకు పైగా పాటలు రాశారు. మహా పరిశోధకుడు, మార్క్సిస్ట్ దృక్పథంతో పరిశోధన అధ్యయనం చేసిన ఆరుద్ర సమగ్ర ఆంధ్ర సాహిత్యం అందుకు తలమానికమైంది. సామాన్యుడికి సాహిత్య చరిత్ర తెలియడానికి తాను మహాభారం వేసుకున్నానని వినయంగా చెబుతూ వచ్చిన ఆయన వాస్తవంలో పండితులకు కూడా గొప్ప వనరు సమకూర్చారు. దాన్ని రాసే సమయంలో తీరిక లేకపోవటం వల్లనే గడ్డం చేసుకోవటం మానేసి పెంచేశానని సరదాగా చెబుతూ ఉండేవారు. వేమన వేదం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, మనవేమన, వ్యాసపీఠం, గురజాడ గురుపీఠం సంపుటాలు ప్రజాశక్తిలో వారం వారం రాసిన వ్యాసాలతో వెలువడిన ప్రజా కవులు, ప్రగతివాదులు ఆయన ప్రజ్ఞకు ప్రతిబింబాలుగా నిలిచాయి. రాముడికి సీత ఏమవుతుంది, గుడిలో సెక్స్ అన్న గ్రంథాలు ఆరుద్ర పరిశోధన పటిమకు నిదర్శనాలు. కళలు, క్రీడలు, ఇంద్రజాలం వంటి అంశాలపై కూడా సాధికార గ్రంథాలు వెలువరించారు. నాట్యశాస్త్రంలో గొప్ప అవగాహన గల ఆయన చెన్నైలో ప్రతిష్టాత్మక సంస్థల్లో ఉపన్యాసకుడుగా ఉన్నారు. దాదాపు అన్ని విశ్వవిద్యాలయాల్లోనూ ఆయన ప్రసంగాలు చేయగా ఆయనపై అరడజనుకు పైగా పరిశోధనలు జరగడం మహావిశేషం. శ్రీశ్రీ ఆరుద్ర రెండవ ప్రపంచ యుద్ధంలో ఫాసిజాన్ని ఓడించాలంటూ సైన్యంలో చేరడంతో మొదలైన ఆరుద్ర రాజకీయ అవగాహన ఆఖరు దాకా అదే బాటలో సాగింది. సైద్ధాంతిక విభేదాలు పెరిగినప్పుడు మామూలు కవులుగా అందుకోవడంలో తాము పొరబడి ఉండవచ్చునని నిస్సంకోచంగా, వినయంగా చాలాసార్లు చెప్పారు ఆయన. పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రగతిశీల శిబిరంలో ప్రగతి నిరోధక స్వరాలు వినిపించినప్పుడు ఆయనను కూడా అటువైపు చేర్చారు. గాని నిజం కాదని చాలాసార్లు సోదాహరణంగా చెప్పడానికి ప్రయత్నించాడు ఆయన. శ్రీశ్రీ కన్నా పద్నాలుగేళ్లు చిన్నవాడైనా అవగాహన పెంచుకుంటూ సమకాలీన బృందంతోనే నడవటం ఆయన ప్రతిభకు, పట్టుదలకు అద్దం పడుతుంది. అతి సన్నిహితులైన వారి మధ్య తేడాలను రాజకీయం చేయవలసిన ఆగత్యమే లేదు. శ్రీశ్రీ ఆరుద్రలో అభ్యుదయ లోకంలో గొప్ప ప్రభావం చూపిన ఇద్దరు ఉద్దండులుగా ఎప్పటికీ మిగిలిపోయారు. ఈ వ్యాస రచయిత శ్రీశ్రీ అనంతం పైన సమీక్ష రాశాక ఆరుద్ర అభినందనలు రాస్తూ ప్రముఖ సామ్యవాద కవిగా మాత్రమే ఆయనను మనం గుర్తుంచుకోవాలి అని ఆరుద్ర తేల్చి చెప్పారు. ఈ కారణంగానే నా శ్రీశ్రీ జయభేరి ఆరుద్రకే అంకితం ఇచ్చాను. అరవై వేల తర్వాత ఇంకో అరుణారుణంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆరుద్ర షష్ఠి పూర్తి తెలుగు సాహిత్య లోకంలో ఒక పండుగలా జరిగింది. అనేక పట్టణాల్లో ఆయనను సత్కరించారు. ప్రచురణ సంస్థలు తలా ఒక సంపుటం వెలువరించాయి. మద్రాసు రాణి శీతల్ హాలులో జరిగిన ఆ సభ ఇప్పటికీ గుర్తుంది. ప్రజాకళలు, ప్రగతివాదులు కాపీలు తీసుకుని వెళ్ళాను. ఆ తర్వాతి కాలంలో ఆరుద్ర ఉద్యమానికి మరింత దగ్గరయ్యారు. కీలకమైన పలు సభలకు, సందర్భాలకు హాజరవుతూ వచ్చారు. సుందరయ్య కన్ను మూసినప్పుడు రాత్రి ఫోన్ చేసి మరీ చిన్న కవిత చెప్పి నివాళులు అర్పించారు. సమగ్ర ఆంధ్ర సాహిత్యం సంపుటాల మలిముద్రను కూడా ఆరుద్ర అప్పగించడం, అందుకు అవసరమైన ఏర్పాట్లు ప్రజాశక్తి చేయటం యాదృచ్ఛికం కాదు. బొమ్మారెడ్డి గారు, గోళ్ళ రాధాకృష్ణమూర్తి గారు ఆయనతో ఎక్కువగా మాట్లాడుతుండేవారు. మేడిపల్లి రవికుమార్ ఆరుద్రకు రాసి పెట్టడంలో సహకరించేవారు. తర్వాత కాలంలో ఆయన సాహిత్య అకాడమీ కోసం ఆరుద్ర జీవితం రాశారు. అంతర్జాతీయంగా సోవియట్ విచ్ఛిన్నం, ప్రపంచీకరణ, దేశంలో అయోధ్య వివాదం తర్వాత మతతత్వ రాజకీయాలు పెరుగుతున్న తరుణంలో ఆరుద్ర మరింత పట్టుదలగాను అధ్యయనశీలంగాను గడిపారు. మనీ ప్రపంచం మనీ ప్రపంచం మనీ ప్రపంచం గెలిచిందా, మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం మారిందా, పీడిత శక్తుల స్వప్నాలన్నీ పీడకలలుగా మారాయా? మరో ప్రపంచం మరో ప్రపంచం మాతామహులను మరిచేరా? మతి భ్రమించిన అతిరథులంతా గతితర్కాన్నే తిడతారా? కారల్ మార్క్స్ ఉపదేశాలకు కాలదోషమని అంటారా? డెబ్బై ఏళ్ల త్యాగాలన్నీ ఇబ్బందుల పద్దుకు జమకట్టి వర్గ శత్రువుల దుర్గంధాల వాకిట ముష్టికి పెడతారా? బొచ్చె పట్టుకుని బిచ్చమెత్తుకుని చచ్చిన చావు వద్దు సుమా అని హెచ్చరించారు. మార్క్సు లెనిను మనకై వేసిన మార్గంలోనే చర్చిద్దాము, మరో ప్రపంచం మరో ప్రపంచం మరలా మనము రచయిద్దాం, విశ్రమించక విధిగా సరిగా శ్రీశ్రీ గీతిక పఠిద్దామని అమెరికాలో ఉండగా రాసిన పాట ప్రజాశక్తికి పంపించారు. ఆరుద్ర పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూన్ నాలుగున కన్నుమూసిన సంగతి అంత్యక్రియలు ముగిశాక తెలిసిందంటే అది కూడా ఆయన నిరాడంబరతకు ఓ నిదర్శనమే. తన అంతిమ ఘట్టం అలా నిశ్శబ్దంగా జరిగిపోవాలని ఆయన ఆకాంక్షించారట. ఆయన భార్య రామలక్ష్మి రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున కన్నుమూశారు. చరిత్రనే తిరగదోడే సంఘ పరివార్ దాడులు, సాహిత్యంలోనూ సమిష్టి ప్రయోజనం కన్నా వ్యక్తిగత ధోరణులు, వాణిజ్య ప్రభావాలు పెంచుతున్న ఈ తరుణంలో ఆరుద్ర జీవిత ప్రస్థానం జిజ్ఞాసులు, చైతన్య గత ప్రాణుల అధ్యయనానికి మార్గదర్శనం. అన్ని అవకాశాలు ఉండి కూడా ఉద్యమంతో మమేకం కావాలని పరితపించిన ఆరుద్ర జీవితం, కృషి ఆదర్శప్రాయం. శత జయంతి సంవత్సరంలో ఆరుద్ర సాహిత్యం అధ్యయనాల వారసత్వాలను సంస్కరించుకుందాం, అలవర్చుకునే ప్రయత్నం చేద్దాం.